ఈ చల్లని క్లైమేట్లో munagaku podi విత్ వేడి వేడి అన్నం, అబాబాబాబా ఎంత బాగుందో కదా, చూసేద్దాం.
హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఏంటంటే this one. ఇది ఏంటి అనుకుంటున్నారు కదా, this one is munagaku karappodi అనమాట. సో నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది ఈ బెనిఫిట్స్. నేను ఇప్పటి వరకు ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం దీని బెనిఫిట్స్ విన్నాక సరే why don't we try, నేను ఎలాగో తినలేదు, అట్లీస్ట్ మా కిడ్స్, I mean kids కన్నా తెలియాలి వీటి వల్ల బెనిఫిట్స్ అండ్ టేస్ట్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ హెల్త్ ఎంత సెట్ అవుతుంది ఇవి తిన్నాక అని చెప్పి నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. సో దీనివల్ల ఏంటంటే antioxidants, next heart problems, B P reduce చేస్తుంది, నెక్స్ట్ what not అన్నీ అనమాట. సో ఏదైనా లిమిట్గా తినాలంటారు కదా, సో లిమిట్గా దీన్ని అయితే తీసుకుంటే వీక్కి వన్స్. సో ఈ కారప్పొడి అయితే మనం వేడివేడి అన్నంలో ఒక్క ముద్ద తిన్నామంటే హా అనిపిస్తుంది అనమాట, అంత బాగుందనమాట. నేను ఫస్ట్ టైం టేస్ట్ చేశాను. నేనైతే కొంచెం కారంగా చేశాను, సో మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే వేసుకోండి. నేనైతే రెసిపీ చూపించేస్తాను, చలో మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఇది తిన్నాకైతే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇన్ కేస్ మీకు బెనిఫిట్స్ అన్నీ కావాలి అంటే ఒక్కసారి అయితే గూగుల్లో సెర్చ్ చేసేయండి. నేనైతే అవన్నీ చూసి రివ్యూస్ చూసి నెక్స్ట్ ఎలా ఉంటుంది, అన్ని టైప్ ఆఫ్ హెల్త్ వాళ్ళకి సరిపోద్దా లేదా, అందరికీ బాగుంటుందా లేదా అనేది చూసి ఇదైతే ట్రై చేశాను. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. చలో we'll go to the kitchen. So ఈ వీడియో అయితే నేను ఒక్కదాన్నే వితౌట్ ట్రైపాడ్ ఏది లేకుండా ఫోన్తో షూట్ చేస్తున్నాను అనమాట. సో మీకు ఓన్లీ ప్రొసీజర్ ఒకటే చూపిస్తాను, నేనైతే కనపడను. But end of the result, I mean end product ఏంటంటే కారప్పొడి అనమాట. ఇదైతే నేను లాస్ట్ వీక్ చేశాను. మా హస్బెండ్కి బాగా నచ్చి I mean ప్రతి వీక్ చేయమని అడుగుతున్నారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. చలో we'll go to the kitchen. Product అయితే చూపించేస్తాను ఎలా చేయాలి ఏంటి అనేది అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. బట్ ఇవైతే ఆకులు కట్ చేసుకొని కొంచెం ఆరబెట్టుకోవాలి, అదే కొంచెం టైం పడుతుంది. ఎండ ఉంటే వెంటనే ఆరిపోతాయి, ఎండ లేదు కాబట్టి కొంచెం ఫ్యాన్ కింద పెట్టుకొని కొన్ని అవర్స్ ఒక ఆకు ఒక ఆకు అంటుకోకుండా తడి లేకుండా మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకోండి. సో మీన్ వైల్ చలో we'll go to the procedure. Bye.
First అయితే మునగాకు ఫ్రెష్గా ఉంది వర్షం పడటం వల్ల. సో ఈ మునగాకు అయితే నేను రెండు కట్టలు తీసుకున్నాను. అవి రెండు నీట్గా ఆకులు అయితే తీసేసి నీట్గా అవి వాష్ చేసుకొని అవైతే ఒక క్లాత్ మీద ఆరబెట్టాను నేను. సో వర్షంగా ఉంది, సన్ లేదు కాబట్టి ఒక క్లాత్ మీద ఆరబెట్టి ఫ్యాన్ వేసి ఉంచాను అనమాట. అదేంటంటే ఒకటికొకటి టచ్ అవ్వకుండా, తడి ఏమీ లేకుండా, మాయిస్ట్ ఏమీ లేకుండా ఆరబెట్టుకొని తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో కొన్ని పల్లీలు అనమాట, మనకి ఎన్ని కావాలంటే అన్ని పల్లీ పొడిలాగా చేసుకోవడానికి. సో పల్లీలు తీసుకొని అవి కొంచెం డ్రై రోస్ట్ అనమాట, ఆయిల్ ఏమి వేయకుండా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసి మనకి తగ్గట్టు I mean నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ వేసాను. టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి దానిలో పచ్చిశనగపప్పు, లైట్గా ఆవాలు, నెక్స్ట్ చాయమినపప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం రోస్ట్ అవ్వాలి. వాటితో పాటు జీలకర్ర ఆవాలు కూడా వేసుకుంటాము. సో ఇవన్నీ కొంచెం మంచిగా రోస్ట్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక చేత్తో <laughs> వీడియో తీస్తూ ఒక చేత్తో వేయించుతున్నాను కాబట్టి అన్నీ వేయడం కొంచెం లేట్ అయింది, బట్ స్టిల్ అదనమాట. అవి వేయించాక అవి ఏగుతూ ఉంటాయి, అండ్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. అవి ఏగుతూ ఉన్నప్పుడు మనం వెల్లుల్లి కూడా కొంచెం పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా ఓపెన్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసి దానిలో ఎండుమిర్చి అనమాట. మనకి టేస్ట్కి ఎన్ని కావాలంటే అన్ని ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. నెక్స్ట్ కారం ఎక్కువ తింటారు మా హస్బెండ్ అని చెప్పి నేను ఎక్కువ ఎండుమిర్చి వేసాను. బట్ ఇవి అంత కారం లేవు, బట్ ఓకే సరిపడగా ఉన్నాయి, మరీ టూ మచ్ కారంగా లేవు. ఓకే, మా పాప కొంచెం కారం అనిపించాయి, మాకైతే సరిపడగానే ఉంది. సో మీ మీ టేస్ట్కి ఎన్ని ఎండుమిర్చి కావాలో అన్ని ఎండుమిర్చి అయితే వేసేసుకోండి. ఎండుమిర్చి వేసేసుకొని అవి కూడా కొంచెం అంటే మాడిపోకుండా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్గా నీట్గా రోస్ట్ చేసేసుకోండి. రోస్ట్ చేసుకున్న తర్వాత అవి తీసేసి మనం పక్కన పెట్టుకునే అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని అదే ఆయిల్ ప్యాన్లో కొంచెం చింతపండు అనమాట, లైట్గా, అంటే మరీ ఎండిపోయి ఉంటుంది కదా, సో అదే ఆయిల్లో వేసి లైట్గా వేయించితే కొంచెం మెత్తగా అవుతుంది అనమాట. సో చింతపండుని అయితే లైట్గా వేయించేయండి. వేయించేసాక ఇది కూడా అన్నీ వేసుకున్న ప్లేట్లోకి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత అవన్నీ కొంచెం డ్రై అవ్వనివ్వండి. అవి డ్రై అయ్యేలోపు మనం ఇదే పాన్లో మునగాకు కూడా వేసేసుకుందాం. మునగాకు వేసుకొని అది లో చాలా లో ఫ్లేమ్లో వేయించుకోండి. చాలా లో ఫ్లేమ్లో ఎలా వేయించుకోవాలంటే మనకి ఇప్పుడు కరివేపాకు వేగిపోయాక టచ్ చేస్తే కరకర అంటుంది కదా, సో అలా వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. సో ఇవన్నీ చాలా లో ఫ్లేమ్లో స్లోగా ఎగుతూ ఉంటుంది అనమాట. సో మనకి తెలిసిపోతుంది చూడగానే కరకర కొంచెం బ్లాక్ బ్రౌనిష్ బ్లాకిష్ షేడ్ వచ్చేసరికి ఏగిపోతాయి అనమాట. సో ఒకదానికొకటి అంటుకోకుండా చాలా నీట్గా ఏగే వరకు ఉంచుకోండి. చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై పెట్టకండి. హై పెడితే తొందరగా కలర్ వచ్చేస్తుంది కానీ ఏగదు. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా నీట్గా వేయించుకోండి. అన్నీ ఏగే వరకు వెయిట్ చేయండి. ఏగే వరకు వెయిట్ చేశాక మీన్ వైల్ మనం ఆ పక్కన పెట్టుకున్నవన్నీ చల్లారిపోయి ఉంటే అది మిక్సీ వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది లో ఫ్లేమ్లో వేయించుతున్నాం, టైం పడుతుంది కాబట్టి మనం ఆ పక్కన పెట్టుకునే మిక్సీ వేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మొత్తం అయ్యాక ఒకటేసారి మిక్సీ వేద్దామని వెయిట్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే సింగిల్ హ్యాండ్తో షూట్ చేస్తున్నాను కాబట్టి. సో ఇక్కడైతే ఇవి చాలా టైమే పట్టాయి ఆకులు, ఎందుకంటే చాలా స్లోగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించాను. ఎందుకంటే ఇవి మనం ఎందుకంటే కావాలంటే ఒక వన్ వీక్ అయినా స్టోర్ చేసుకుంటాం కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి వేయించాను అనమాట. ఈ ఏగిపోయాక చూడండి, ఇలా ముట్టుకుంటే కరకర అనేలాగా ఏగాయి అనమాట. ఏగాక ఇవన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ ఫస్ట్ ఒక మిక్సీలో వేసేసాను, ఒక రౌండ్ మిక్సీలో వేసేసాను. నెక్స్ట్ అదే దానిలో ఈ మునగాకు విత్ సాల్ట్, కొంచెం మునగాకు అండ్ సాల్ట్ వేసేసాను. చూస్తే అర్థమవుతుంది కదా మీకు, కరకర తెలుస్తుంది. సో ఇవన్నీ వేసేసి మళ్ళీ ఒక తిప్పు అనమాట. I mean మరీ టూ మచ్ పౌడర్ పేస్ట్ లాగా చేసేయద్దు, కొంచెం పొడి పొడిగా పలుకులు పలుకుల్లా ఉండేలా చేయండి. ఇది అనమాట అవుట్పుట్. చూడండి ఎంత బాగుందో. నేనైతే ఫస్ట్ నోట్లో పెట్టుకోగానే నాకు కొంచెం కారం అనిపించింది, మేబీ సాల్ట్ సెట్ చేసేసుకున్నాను. అంతా అయిపోయాక ఇదైతే అవుట్పుట్ అనమాట. చూడడానికి కూడా భలే బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి దీనివల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నెక్స్ట్ మీ కిడ్స్కి అయితే కొంచెం ఇప్పటి నుంచి అలవాటు చేయండి. నేనైతే చిన్నప్పుడు ఏం తినలేదు, సో ఇప్పటి నుంచి అన్నా నేర్చుకోవాలి అని చెప్పి ఇదైతే ట్రై చేశాను.
సో మన కారపొడి చూసారు కదా, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా మీరైతే ట్రై చేశారంటే. సో నా ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. Okay, bye.